హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నానండి. కాకరకాయతో కొద్దిగా డ్రైగా గుజ్జుగా ఫ్రై చేసి చూపించబోతున్నాను. కాకరకాయ అంటే అబ్బా చేదండి అని చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఇదైతే చేదు లేకుండా చాలా బాగుంటుందండి. అలానే హెల్తీ కూడా కదండి, అందుకే మనకి ఇష్టం ఉండదు కదా. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కాకరకాయ ముక్కలన్నీ తీసుకొని ఇలాగా సన్నగా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇవి ఒకసారి మిక్స్ చేసేసుకొని బాగా ఇందులోని రసం అంతా పిండేసుకోవాలి. నేను చూపించిన విధంగా పిండేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 టైమ్స్ అలాగ వాష్ చేసేసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి పిండేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే అవుతుందండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆవాలు, అలానే జీలకర్ర, కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసేసుకొని, ఇది ఎక్కువ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు ఇవి కూడా ఫ్రై అయిపోతాయి. తర్వాత కాకరకాయ ముక్కలు వేసేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇవైతే మూత పెట్టుకోకండి, మూత పెట్టుకోకుండా అలానే కుక్ చేసేసుకోవాలి. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కలు వేసేసుకొని మంచిగా గుజ్జుగా వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఈ టమోటా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారం, అలానే ధనియాల పొడి, పసుపు, కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి వేసేసుకొని ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కుక్ అయిపోయిందండి ఇక్కడ. తర్వాత నేను ఒక 3 స్పూన్స్ అలాగా బెల్లం బాగా పొడిగా చేసుకొని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక చిన్న కప్పు అంతా చింతపండు గుజ్జుని వేసేసుకోవాలి. ఇదైతే బాగా చిక్కగా ఉండాలండి గుజ్జు. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కుక్ అయిపోయింది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మీకు మరీ డ్రైగా కావాలంటే కాసేపు ఇలా ఫ్రై చేసుకుంటే దగ్గర పడిపోతుందండి. ఇదైతే చపాతీ రైస్లోకి అయితే వేరే లెవెల్లో ఉంటుందండి టేస్ట్. ట్రై చేసి మీరు కూడా ఒకసారి ఎలా వచ్చిందో చెప్పండి. ఎందుకంటే ఇదైతే చేదు అనేది ఉండదు. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు వెళ్ళి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Thank you for watching.